హలో అండి, నమస్తే. నేను Madhavi, welcome to my channel. ఈరోజు నల్లేరు కాడల గురించి తెలుసుకుంటా దీని పచ్చడి తయారీ విధానం చూద్దామండి. అయితే ఈ ప్లాంట్ని నేను మెడిసినల్ వాల్యూస్ తెలుసుకుని ఈ ప్లాంట్ గురించి నేను మన గార్డెన్లో పెంచుతున్నానండి. ఈ మొక్కని ఇవాళ కోసుకొచ్చాను. అయితే ఇది మన అమ్మమ్మల కాలం నుంచి మన పెద్దవాళ్ళ కాలం నుంచి వాడుతున్నదేనండి ఈ ప్లాంట్. అందుకు కొంతమందికి మనలో తెలియదు, తెలిసినా కానీ గుర్తుపట్టలేరు దీన్ని. పలానా అని బయట ఎప్పుడైనా చూసినా కానీ గుర్తుపట్టలేదు. అయితే ఇది ఎక్కువ కంచెల మీద పెరుగుతుందండి, అలాగే తాటి చెట్ల మీద కూడా పెరుగుతుంది. పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంది మనకి ఇది. ఆకులు పనిచేయవండి, ఓన్లీ కాడ కాడల వరకేని. ఈ కాడలు కనుపులు ఉన్నాయి కదా, ఇక్కడ ఇలా ఇలా తింపేసుకుని ఇటు ముక్కల కింద కట్ చేసుకుని పైన ఈనెలు ఉన్నాయి కదండి, ఈనెలు తీసేసుకోవాలన్నమాట. ఈనెలు తీసేసుకుని సేమ్ మనం ములక్కాయ ఎలా ముక్కల కింద కట్ చేసుకుని పైన ఈనెలు ఎలా తీసుకుంటామో అలాగే తీసుకుని ఈ ముక్కల్ని కడిగి ఆరబెట్టేసుకుని, మరీ ఎక్కువ ఆరబెట్టక్కర్లేదండి, మామూలుగా తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుని నూనెలో వేయించుకుని పచ్చడి రూపంలో చేసుకోవచ్చండి. అయితే ఇది పొడి రూపంలో కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందండి. దీన్ని వాడటం వల్ల ఉపయోగం అయితే మటుకి ఇంకా అసలు అంతా ఇంత కాదండి. మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి దీంట్లోనూ. ముఖ్యంగా మొకాళ్ళ గుజ్జు అరిగిపోద్ది కదండి పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి, వాళ్ళకైతే ఇది తీసుకోవటం వల్ల, పచ్చడి రూపంలో తీసుకోవటం వల్ల ఏంటంటే గుజ్జు మొకాళ్ళలో జిగురు అరిగిపోయింది అంటారు కదా, జిగురు అయితే మళ్ళీ తిరిగి వస్తుంది అంటండి. అదే సామెత కూడా ఉంది కదా, నల్లేరు మీద నడక సాగినట్టు అన్నట్టు. మాటల్లో ఎప్పుడైనా ఆ విషయం చెప్పాల్సి వస్తే పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు కదండి. అయితే ఇది మనకి ఆడవాళ్ళలో కూడా మెనోపాజ్ దశ తర్వాత మొక్కల్లో జిగురు అరిగిపోయి ఎముకలు గుల్లబారుతాయండి. గుల్లబారి ఎముకలు త్వరగా మనం గబుక్కు నడుతున్నప్పుడు ఎక్కడైనా పడిపోయినా జారినా చేసినా కూడా ఎముకలు ఇరిగిపోతాయి త్వరగా కదా. అలా ఇరిగినప్పుడు అవి త్వరగా అతుక్కోవాలంటే ఈ వారానికి ఒక మూడు రో మూడు సార్లు ఈ పచ్చడి తీసుకుంటాం వల్ల కూడా ఎముకలు త్వరగా బలంగా తయారవుతాయి అంటే త్వరగా అతుక్కుంటాయంట, దృఢంగా కూడా తయారవుతాయి అంటండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఒకసారి ఇది పచ్చడి చేసి చూపించారండి నాకు. అప్పుడు దీని వాల్యూస్ చెప్పారు కానీ నాకు అంతగా గుర్తులేదు. ఈ మధ్యన నేను యూట్యూబ్లో చూసిన తర్వాత అనిపించింది, ఇన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఈ ప్లాంట్ని నేను ఎందుకు నా గార్డెన్లో పెంచకూడదని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి నాచుకుంట్లోను. వాళ్ళ పొలాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు పెంచుతున్నారన్నమాట అండి. వాళ్ళు అడిగిని చెప్పి చిన్న మొక్క తెచ్చుకుని నేను గార్డెన్లో పెంచాను. అయితే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మనకి దీన్ని తీసుకుంటే వల్ల ఏంటంటే ఏంటి ఆపరేషన్స్ అవి చేయించుకుంటారు కదా చాలామంది, కాళ్ళు ఇరిగినప్పుడు, చేతులు ఇరిగిన ఎముకలు అవి వాటికి అవి త్వరగా సెట్ అవుతాయి అంటండి, త్వరగా అతుక్కుంటాయంట.
కీళ్ళ అలాగే ఎప్పుడైనా మనకి కీళ్ళ కీళ్ళు నొప్పులు అవి వాసన వాపు వచ్చినాయి వాళ్ళ వాతం నొప్పుల కింద వస్తున్నాయి అని అంటారు కదా, అవి కూడా తగ్గించుకోవచ్చు అంటండి ఈ పచ్చడి తినటం వల్ల. వాపులు కూడా తగ్గించుకోవచ్చు అంట. అసలు మెడిసినల్స్ వాల్యూస్ అయితే దీని గురించి తెలుసుకుంటే మటుకి ప్లాంట్ మన గార్డెన్లో పెంచకుండా మాత్రం ఉండలేమండి. ఇదిగోండి కాళ్ళన్నీ వలిసేసి పైన చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పైన పీల్ అంతా తీసేసుకుంటే చూడండి ఇలా ఇలా వచ్చిందన్నమాట అండి. ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ పైన పీల్ తీసేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. దీనికి ఈ పచ్చడికి తయారీ విధానం కావాల్సిన పదార్థాలు చూద్దామండి. నల్లేరుకాడ ముక్కలు, అలాగే దీనికి సరిపడగా కారానికి సరిపడగా ఎండుమిర్చి, పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి. పచ్చట్లోకి సరిపడగా చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న బెల్లం ముక్క. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, చిటికెడు పసుపు, రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. తయారీ విధానం చూద్దామండి. దీనికి పచ్చడికి సరిపడగా సాల్ట్. సాల్ట్ అనేది మీ ఇష్టం అండి, మీ ఆప్షనల్ అది. మీ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, దానికి సరిపడగా వేసుకోండి. ఇది పచ్చడి చేయటానికి అలాగే తాలింపు కోసం సరిపడగా ఆయిల్. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందామండి. ఇందులో ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే మనం తీసుకున్న జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయి రెబ్బలను కూడా వేసేసుకుని వేయించుకుందామండి. దీంట్లోనే చింతపండుని కూడా వేసేసుకున్నానండి. కొద్దిగా కరివేపాకు వేసాను. ఈ ఆయిల్లో చింతపండు కూడా వేగుతుంది కదండి, వీటితో పాటు మెత్తబడుతుంది. దాంతో ఏంటంటే మనం మిక్సీ వేసుకున్నప్పుడు బాగా నలుగుతుంది అన్నమాట చింతపండు కూడా. ఉప్పు, కారం, పులుపు అనేది మీ ఆప్షనల్ అండి. అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, దానికి సరిపడగా మనం చేసుకుంటే పచ్చడి బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఎక్కువ తింటారండి ఉప్పు, కారం, పులుపు పచ్చళ్ళు అనేటప్పటికి సరిపడగా ఉండాలి వాటిల్లోనూ. అందుకని కొంచెం నేను ఎక్కువగానే వేసుకుంటాను. ఇవన్నీ ఇవన్నీ వేగిపోయి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకుందామండి. ఎందుకంటే ఇలా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టుకుందాము. అలాగే ఈ మనం తాలింపు వేయించుకున్న బాండీ ఉంది కదండి, దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోని నల్లేరుకాడ ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలండి, కొంచెం ద్వారగా, ఎక్కువగా కాదు.
ఇదిగోండి ముక్కల్ని ఇలా మగ్గబెట్టేసుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మగ్గబెట్టుకుంటే ఇవి ఈ విధంగా మగ్గిపోయినాయండి. వీటిని కూడా ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, వీటితో పాటు ఈ ముక్కలను కూడా మిక్సీలో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటామే. ఇదిగోండి ఇలా మిక్సీ పెట్టేసుకున్నాం కదా మొత్తం అంతాను. దీనికి పోపు వేసుకుందామండి. స్టవ్ మీద ఇలా బాణలీ పెట్టి ఆయిల్ వేసుకుందాము. పోపు దినుసులకు సరిపడగా ఆయిల్, ఇందులో పోపు దినుసులు వేసుకుందామండి. పోపు వేగిందండి, కట్టేసాను. దీంట్లో పచ్చడి వేసి కలుపుకోవటమేనండి. ఇదిగోనండి ఈ విధంగా రెడీ అయ్యిందండి. పోపు పెట్టుకున్న తర్వాత పచ్చడి మీకు వీలు కుదిరితే మటుకు కొంచెం లేతవి తీసుకోండి. లేత కాళ్ళు అయితే త్వరగా మగ్గుతాయి, మిక్సీలో పట్టినప్పుడు కూడా పచ్చడి అనేది త్వరగా నలుగుతుంది. నేను తీసుకున్న కాళ్ళు కొంచెం ముదురుగా ఉండటం వల్ల ఏంటంటే అది కొంచెం పీసు ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది నాకు. చూసారు కదండి ఈ పచ్చడి మీకు చెప్పినంతసేపు వీడియో చేసినంతసేపు లేదండి పచ్చడి చేయటం. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి కానీ, లేదా మనకు పప్పు నూనె ఉంటుంది కానీ గానగ నూనె నువ్వులతో చేసింది తయారు చేసింది, అది వేసుకుని తిన్నారంటే అమోఘంగా ఉంటుందండి పచ్చడి అనేది. అలాగే మీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్కువ కాళ్ళు చేతులు విరిగినప్పుడు గట్టా మనం వెళ్ళి కొట్లో వేయించుకునేదానికన్నా కూడా ఆ ఎముకలు గుల్లబారిపోత వల్ల మన గబుక్కుని పడిపోతున్నాము. ఈ చాలామందికి ఈ మధ్యన ఎక్కువ ఇవే వింటున్నానండి నేను. దాన్ని మన కాలుష్యం లోపానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా వాడుతూ ఉంటాము. అవి అవి మెడిసినల్స్ ఎక్కువ వాడటం వల్ల కూడా మనకి ఇబ్బంది అవుద్దండి శరీరానికి. దానివల్ల వాటి అలా మెడిసిన్స్ వాడటం కన్నా కూడా ఇలాంటి మనకి తెలిసిన ఔషధాలు ఉన్న ఇలాంటి సీజనల్ ప్లాంట్ సీజనల్లో దొరికే కూరలు తెచ్చుకుని తీ మనం ఇలా పచ్చడి రూపంలో లేకపోతే కూరల రూపంలో పొడుల రూపంలో చేసుకుని తిన్నాం అనుకోండి, మనం ఎక్కువ ట్యాబ్లెట్స్ విటమిన్కి సంబంధించిన ట్యాబ్లెట్స్, కాల్షియంకి సంబంధించిన ట్యాబ్లెట్స్ అనేవి వాడాల్సిన అవసరం ఉండదు కదండి. మీరు కూడా ఈ ప్లా ఈ ప్లాంట్ని మీ గార్డెన్లో పెంచుకుంటారని ఆశిస్తూ ఉంటానండి. బాయ్. ఇదేనండి వెల్ట్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉన్నది మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే మట్టుకి లైక్ చేయటం మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్.